Hi everyone, this is EDIT Shiva. ఏంటి మన ఛానల్లో ఈ చెట్లు పుట్టలు ఇలాంటి వీడియో వచ్చింది ఏంటని అందరూ షాక్ అవుతున్నారా? ఏం లేదన్నా, కొన్ని రోజులుగా అంటే మా నాన్న అయితే యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉంటాడు అనమాట.
ఇలా బండి
సో నన్ను కూడా ఇలాంటి వీడియోలు పెట్టరా, నువ్వు కూడా బోల్డ్ మంది సబ్స్క్రైబర్లు వస్తారు, లైక్లు వస్తాయి అంటే సబ్స్క్రైబర్స్ని సబ్స్క్రైబర్లు అంటాడు అనమాట మా నాన్న.
బండి నుంచి వీడియోలు చేస్తారు.
సో పెట్టమని చాలా రోజుల నుంచి తినేస్తాడు. సో మా నాన్నతో నేను కూడా ఒకరోజు అయితే తోటకైతే వెళ్ళాను.
వీడియోలు తీసి తోటలు
తోట అంటే మాది కాదు, మా ఇంటి ఓనర్ అమ్మ వాళ్ళ తోట అనమాట. సో పనసకాయలకి మామిడికాయలు అలాగా తెంపుదామని అయితే వెళ్ళామన్నమాట. సో దానికి సంబంధించిన వీడియో అయితే నేనైతే రికార్డ్ చేశాను. కంప్లీట్గా వీడియో అయితే ఒకసారి చూసేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలా వద్దా మన ఛానల్లో, అసలు ఎలా వెళ్తా నాకు తెలిసి మనది గేమింగ్ ఛానల్ కదా, ఇలాంటి వీడియోస్ మోస్ట్లీ వెళ్ళవేమో అని నా ఒపీనియన్.
కొన్ని అంటే ఎండలు
చెప్పలేం లక్ ఎలా ఉంటుందో చూద్దాం అనేసి నేను కూడా ఒక రాయేద్దామని అయితే వీడియో అయితే సో రికార్డ్ అయితే చేశాను అనమాట. మా నాన్నతో పాటు వెళ్ళా. మొత్తానికి అయితే తోటలోకి అయితే వెళ్ళా. చాలా దూరం ఉంది ఇదైతే, సైకిల్ మీద అయితే వెళ్ళాం మా ఇద్దరం. అలా దారిలో వెళ్తూ ఉంటే మా నాన్న ఒక చోట అయితే ఆగి ఆ కర్ర చూసాడనమాట. ఆ కర్ర తీసుకురామన్నాడు. దేనికి నాన్న ఇది అని అడిగా. తీసుకురారా చెప్తాను అన్నాడు. సో నేనైతే వచ్చాను, ఆ కర్ర అయితే విరిచి పట్టుకొచ్చాను అనమాట.
బరోబర్
అలా మళ్ళీ కొంత దూరం ట్రావెల్ చేసి వెళ్ళాక చాలాసేపటి తర్వాత మా నాన్న ఒక దగ్గర అయితే ఆపాడు అనమాట. సో ఇదే ఆ చోటు అని చెప్పాడు. వచ్చాము తోట ఇక్కడనంట. సో మా నాన్న అయితే కర్ర పట్టుకుని వెళ్తున్నాడు ఏదో యుద్ధానికి వెళ్ళినట్టు. ఓకే, ఇటు సైడ్ ఏనంట. సో ఇదైతే ఒక పనస చెట్టు అనమాట.
ఇవన్నీ ఉండేవా? దీని నుంచి ఇవన్నీ ఉండేవి.
మా నాన్న మొన్న ఎక్కడ తెచ్చాడు అనుకుంటా కాయలు. ఇదిగో ఇక్కడ అంతా కాయలు ఉండేవంట, ఎవరో కోసారంటారు.
దీని నుంచి
ఓకే, ఇట్లో కాయలేవో పళ్ళేవో మనకు ఎలా తెలుస్తాయి అని అడిగాను.
బాగా పండింది.
అక్కడైతే అది ఏదైతే ఎల్లో కలర్ ఎక్కువ ఎల్లో కలర్ లాగా వస్తుందో కొంచెం, అంటే గ్రీన్ నుంచి కొంచెం లైట్ ఎల్లో కలర్లోకి మారుతున్నట్టుగా ఉంటే అదైతే పండు అంట, మిగతా కాయలంట. లోపల మనకు తొనలు ఉంటాయి కదా, అవి అయితే మనం తీసి తినాలి. ఓకే, చూడడానికి ఇది నాకు చాలా బాగా నచ్చుతాయి అబ్బా. మ్యాట్ లాగా ఇవి తొక్క తీసిన తర్వాత అదే తొక్క నుంచి మనం డోర్ మ్యాట్లో వాడుకోవడానికి బాగుంటుందేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. అవి చూస్తుంటే పట్టుకోవడానికి కూడా చాలా భలే ఉంటుంది. మీలో ఇవి ఎంతమంది చూసారు, ఎంతమంది తిన్నారు, ఎంతమంది కోస్తారు? మోస్ట్లీ చాలామంది విలేజ్ పీపుల్స్ అయి ఉంటారు, చూసుంటారు చాలామంది ఇవి. అండ్ ఈ బ్యాక్ సైడ్ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఒకటి నల్లగా ఉంది, ఏంటిది? సో దేనికాయలే అనుకుంటా, కంప్లీట్గా కుళ్ళిపోయింది ఇది, మాడిపోయినట్టు అయిపోయింది కంప్లీట్గా. ఎండక లేకపోతే కుళ్ళిపోతే అలా అవుద్దో తెలీదు. అండ్ కిందన ఇంకోటి ఉంది, ఇది కుళ్ళిపోవడానికి రెడీ అవుతున్నట్టుగా కనిపించింది చూడడానికి. కిందన బాగానే ఉన్నాయి కానీ ఇది కుళ్ళిపోతుందేమో ఇక కొన్ని రోజుల్లో.
చూద్దాం. ఇది పెద్ద కాయ అనిపిస్తుంది.
ఇది బాగుంటుందిరా చూడు, ఇది
అది పండు నీకు ఎలా తెలుస్తుంది?
ముగ్గిపోద్ది.
ముగ్గుతుందా ఇంకా?
మరొకటి తీసి ఇంకా
అది మొగ్గలేదా? అది పక్కదే అది.
ఇది ఇప్పుడు మొగ్గదు, కొద్ది రోజులే.
అవి అక్కడ పెట్టేసి మామిడికాయలకి వెళ్ళిపోదాం అనుకునే లోపు మా నాన్నకైతే ఇంకొంచెం పైన వీటికన్నా కొంచెం మంచివి అయితే కనిపించాయి. సో ఇక్కడ మీకు లో లైట్లో కనిపించట్లేదు, కొంచెం బ్రైట్నెస్ అయితే పెట్టి చూస్తా కెమెరాలో, మొబైల్ కెమెరా కదా. సో నేనైతే అడ్జస్ట్ చేస్తున్నా, బట్ బరస్ట్ టైప్ ఉన్నట్టుగా ఇలా వస్తుంటుంది.
అక్కడ రెండు ఉన్నాయి.
కాకపోతే మనకి చుట్టూ బరస్ట్ అయినా మనకు కావాల్సిన ఆబ్జెక్ట్స్ కొంచెం బాగానే కనబడతాయి.
ఇంకెక్కడ ఉంది?
నాది 9000 మొబైల్ కాబట్టి సో ఆ మాత్రమే ఉంటుంది కెమెరా క్వాలిటీ, ఏమనుకోకండి.
ఇంకా వెళ్దాం
అవి అయితే పైన ఉన్నాయన్నమాట, అవి పైకి ఎక్కి అయితే కొయ్యాలి. సో ఇప్పుడైతే కొయ్యను అన్నాడు మా నాన్న. తర్వాత అటు నుంచి వచ్చాక మామిడికాయలు తెంపుదాం, ఆ తర్వాత అటు నుంచి వచ్చాక కోద్దామని చెప్పాడు. ఇక్కడ మాకు ఒక చిలక కొట్టిన చిలక ఉడతో ఏదో కొట్టిన మామిడికాయ పండు అయితే ఒకటి దొరికిందనమాట.
పక్కన
సో కింద మిగతా కాయలు అయితే పైన అయితే ఉన్నాయి చాలా వరకు.
పైకి దా క్యాచ్ పెట్టేసా.
వెరీ గుడ్, బాగా పట్టావు క్యాచ్. ఇవి దూరం ఉండి ఆకులు గట్ట కాదు కదా,
దున్న
అదేంటిది ఎందుకే
వీడియో తీయి నువ్వు, ఎందుకు అనకు.
వస్తే దాన్ని కడతానువా?
మొత్తానికి మా నాన్న దొనకట్టేసి అయితే చెట్టుకి మామిడికాయలు తెంపడానికి అయితే రెడీ అయ్యాడు. సో ఈ మామిడి కాయలు కాదు కానీ పళ్ళు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. సో నా ఫేవరెట్ అనమాట mangoes అనేవి. మీ ఫేవరెట్ ఫ్రూట్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అన్న. నాకైతే ఏ సీజన్ అయినా కానీ మ్యాంగో అయితే ఫేవరెట్ సమ్మర్ వచ్చేసరికి.
నీతో సపోర్ట్
మిగతా సీజన్లో మిగతా పళ్ళు తింటాంలే కానీ మ్యాంగో అయితే అన్నిటికన్నా ఫేవరెట్ నాకు. ఓకే, సో మొత్తానికి చెట్టు అయితే ఎక్కాడు. కాయలు అయితే తెంపేసి మా నాన్న అయితే నాకైతే క్యాచ్ పట్టడానికి ఇచ్చేవాడు అనమాట. సో నేనైతే క్యాచ్ పట్టి కిందన పెట్టాను. అంటే ఒకే పైనుంచి ఒకేసారి పడిపోయి అంటే కింద పడి దెబ్బలు తగిలిన తర్వాత కొన్నిసార్లు పోతాయి అనమాట. కుళ్ళిపోవడానికి కానీ పురుగులు పడడానికి కానీ ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అందుకని అవి దెబ్బ తగలకన్నా పగిలిపోకుండా ఉండడానికి క్యాచ్ అయితే పెట్టేసి కింద మెల్లగా పెట్టమని చెప్పాడు నాకు.
ఉండు ఉండు.
సో మొత్తానికి ఒకటైతే క్యాచ్ పెట్టా. క్రికెట్ నాకు అంతగా రాదు, క్యాచెస్ కూడా అంతగా రావు. నేనైతే క్రికెట్లో మా ఫ్రెండ్స్తో ఆడేటప్పుడు చాలాసార్లు క్యాచెస్ అయితే వదిలేసేవాడిని. మా వాళ్ళు ఎందుకురా నాయన నీకు అసలు క్రికెట్ రాదు ఏంటి రాదు అని తిట్టేవారు.
ఇంకోటి కిందన పడిపోయా.
ఆ కిందన పడిపోయింది నా తప్పు కాదు, మా నాన్న డైరెక్ట్గా లాగేటప్పటికే పడిపోయింది అనమాట.
ఇక్కడ ఒక కాయ కనిపించింది. చూడండి ఎంత కష్టపడి ఇచ్చాను. మీరు సబ్స్క్రైబ్.
ఇందాక చెప్పాను కదా, సో ఈ విధంగానే కింద పడితే పగిలిపోయి ఇలా ఉంటాయన్నమాట. సో అలాంటప్పుడు మోస్ట్లీ పోతాయి, కుళ్ళిపోవడానికి పురుగులు పడడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. మోస్ట్లీ వీలైనంత వరకు క్యాచ్ పట్టడానికి అయితే ట్రై చేస్తా. చేతికి అందినవి అయితే తెంపేసి వెంటనే పడేస్తుంటే క్యాచ్ పట్టి పెట్టేయచ్చు కింద. ఇప్పటిదాకా దొరికిన 3 కాయల్లో ఉడత కొట్టిన పండు నుంచి మా నాన్న ఇప్పుడే తినేయమని చెప్పాడు.
బాగుంది fruits.
ఎందుకంటే అది గోను సంచిలో వేస్తే మొత్తం రసం అయితే కారేస్తుందంట, మిగతా అన్ని కాయలు ఒత్తిపోయి అంటే ప్రెషర్ వల్ల. సో ఇప్పుడే తినేయమని చెప్పాడు. నేనైతే తిన్నానన్నా చేయి బంక అయిపోద్ది, ఇంటికి వెళ్ళాక తింటా అని చెప్తే మా నాన్న ఏం చేశాడు చూడండి. అలా కొంచెం ముందుకు వెళ్తే నాకు ఒక కొండ అయితే కనిపించింది. దాని మీద ఏదో ఉన్నట్టు అయితే అనిపించింది. దానికి ఒకసారి జూమ్ చేసి చూస్తే అదొక కోటలాగా అయితే ఉందన్నమాట. ఏంటి నాన్న ఇదేనా నాన్న అడిగితే అది రాజులు అప్పుడు ఉండేటప్పుడు అక్కడ కోట కట్టుకున్నారు, అక్కడ రెస్ట్ తీసుకునేవారు అని చెప్పాడు. మా ఫ్రెండ్స్ కూడా చాలాసార్లు వెళ్ళానని చెప్పారు. సో ఇదే అనుకుంటా, నేను ఎప్పుడు వెళ్ళలేదు ఒకసారి కూడా. అలా మా నాన్న చాలా చెట్ల మీద ఉద్యమాలు చేసి చాలా మామిడికాయలు అయితే పోగేసాం అనమాట. మొత్తానికి తిరిగి పనస చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. సో పైన ఉన్న పనసకాయ అయితే కొయ్యాలి కదా, సో దాన్ని అయితే కోయడానికి మా నాన్న చెట్టు అయితే ఆల్రెడీ ఎక్కేసాడు. ఓకే, దీన్ని సేమ్ ఇందాకలాగే తిప్పి తిప్పి తీస్తాడు అనుకుంటా.
మొత్తానికి చాలా కష్టపడి 3 panasakayalu అండ్ చాలా మామిడికాయలు అయితే పోగు చేసాం అనమాట. ఇవన్నీ కలిపి ఒక బస్తాలో ప్యాక్ చేసుకుని మేమైతే ఇంటికైతే తిరిగి బయలుదేరాం. వెళ్ళే దారిలో ఒక చెరువు అయితే కనిపించింది అనమాట. అందులో దిగి చక్కగా స్నానం అయితే చేసాం. సో ఇది చాలా లోతు అయితే ఉంది, సెంటర్ దాకా వెళ్తే మునిగిపోతాం. మా నాన్నకైతే ఈత వచ్చి, నాకు ఈత రాదు కదా మరి. మా నాన్న అయితే నాకు ఈత నేర్పిద్దాం అనుకుని ట్రై చేసాడు కానీ చాలా కష్టపడ్డాడు. బట్ నాకైతే ఈత అయితే ఇంకా రాలేదు. సో మొత్తానికి ఇంటికైతే వచ్చేసాం. మా నాన్న కోరిక మేరకు ఒక వీడియో అయితే చేసాం. సో చూద్దాం ఎన్ని లైక్స్ వస్తాయి, ఎంతమంది సబ్స్క్రైబర్లు వస్తారు. మా నాన్న అనుకున్నట్టుగా ఎక్కువ మంది వస్తే చాలా బెటర్.